Welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ మా లంచ్ కోసం పుదీనా రైస్ అయితే చేయబోతుంది. వాటికి ఏం కావాలో, ఎలా చేయాలో చూద్దాం పదండి.
పుదీనా రైస్కి కావాల్సినవి పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం paste, ghee, lemon, garam masala, salt, biryani ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, సాజీరా, ఇంకా రైస్. ఇప్పుడు ప్రిపరేషన్. ఇప్పుడు మనం కొంచెం పుదీనా తీసుకొని దాన్ని మనం మిక్స్ చేస్తాము. కొంచెం పేస్ట్ లాగా దాన్ని పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. కొంచెం గీ వేద్దాం. ఫస్ట్ దీంట్లోకి కొంచెం సాజీరా, లవంగ, యాలక్కాయలు, అనాస పువ్వు, లవంగాలు, బిర్యానీ ఆకు. ఇది వేసి కొంచెం ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే కొంచెం ఇది ఫ్రై అవుతున్నాయి. దీంట్లో కొంచెం మనం ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడైతే ఇట్లా కొంచెం ఆనియన్ వేసి, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాము. దీంట్లో మనము పేస్ట్ పట్టుకున్న పుదీనాని దీంట్లో వేద్దాం. ఇది కొంచెం బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం నూనె బయటకు వచ్చేలాగా దీన్ని కొంచెం చేసుకోవాలి.
చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. కానీ దీని స్మెల్ రెండు సార్లు వాష్ చేస్తే.
దీంట్లో కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. దీంట్లో మనం కొంచెం పుదీనాకులు వేసుకోవాలి. కొంచెం ఉడికించాలి ఫ్రై అయ్యేదాకా. మనం డైరెక్ట్ దీన్ని కుక్కర్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. అయితే రైస్ కుక్కర్లో వేసుకొని మనం రైస్తో చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అన్నంని ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఆల్రెడీ వండేస్తాను అన్నము. దాన్ని దీంట్లో కలిపేస్తాను కొంచెం ఫ్రై అయ్యాక. ఇప్పుడు కొంచెం దీనిలో గరం మసాలా వేద్దాం. ఏదైనా సద్దన్నం, అన్నం ఏదైనా మిగిలింది సద్దన్నం ఉన్నా దాంతో కూడా చేసుకోవచ్చు పుదీనా రైస్. నేనైతే అన్నం వండుకొని వేస్తున్నాను, డైరెక్ట్ కలపకుండా. ఇప్పుడు దీంట్లో నూనె సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకుందాం.
ఇలా పైకి కిందకి కలుపుకుంటూ ఉండాలి. మీకు కొంచెం పులుపు కావాలంటే ఈ టైంలోనే కొంచెం నిమ్మకాయ రసం పిండుకోవాలి. నేనైతే ఒక హాఫ్ లెమన్ని పిండుకుంటున్నాను దీంట్లో. ఇప్పుడైతే పుదీనా రైస్ నేను ఒక దాంట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దీన్ని మనం రైతాతో తినొచ్చు. రైతాతో తింటే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈరోజు లంచ్ రెసిపీ పుదీనా రైస్ విత్ రైతా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel.